హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు మౌనిక అండి, ఖమ్మం నుంచి కాల్ చేస్తున్నాను.
అడ్వకేట్ గారు వింటున్నారు, మాట్లాడండి.
ఓకే, 2016లో మ్యారేజ్ అయింది, అంటే కన్వర్టెడ్ ముస్లిం మ్యారేజ్ చేసుకున్నా.
చెప్పమ్మా మౌనిక. మీరు కన్వర్ట్ అయ్యారా?
అవును. సో 8 years అయిపోయింది ఆల్మోస్ట్ మ్యారేజ్ అయ్యి. Now I'm living separate 1 year నుంచి. అంటే devorse ఫైల్ చేయాలి, వాళ్ళు అటు సైడ్ నుంచి వాళ్ళు ఇవ్వనని చెప్తున్నారు. ఇది ముస్లిం లా కోర్ట్ ప్రకారం అవుతుందా, హిందూ లా ప్రకారం అవుతుందా?
మీరు ఏ పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకున్నారు దాన్ని బట్టి అవుతుంది.
కన్వర్టెడ్.
సో ముస్లిం మ్యారేజ్ పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకున్నారా?
అవును.
సో కాబట్టి ముస్లిం పద్ధతిలోనే మీ ఇది వివాహం కూడా విడాకులు అడగాలి. మీరు ఏంటంటే కుల అని ఉంటుంది అమ్మాయిలకి.
ఓకే.
కులా కింద మీరు కోర్టులో విడాకుల కేసు వేసి తీసుకోవచ్చు. కుల అంటే అమ్మాయిలు కావాలి, మాకు విడాకులు కావాలి అంటే వాళ్ళు వేస్తారు, దాన్ని కుల అంటారు. దాన్ని కోర్టులో వేసుకోవాలి. వేసుకుని మీరు devorse అడగచ్చు.
మ్యామ్, ఇప్పుడు Alimony in rich households, ఇప్పుడు కొంచెం డబ్బులున్న ఆస్తి ఉన్న వాళ్ళ విషయంలో చూస్తే Alimony అనేది అంటే కొంచెం ఇవ్వడానికి లేకపోతే devorse తీసుకోవడానికి జంకే అవకాశం ఉంటుందా? ఎందుకంటే కొంచెం ఆ సెపరేషన్ అనేది ఇబ్బందిగా ఉంటుంది కదా. సో ఎలా ఉంటుంది ఆ ప్రొసీజర్ అది అసలు? అంటే ఈ మధ్య కాలంలో ఏ విధంగా చూస్తున్నారు దీన్ని? Alimony అనేది తీసుకోవడానికి జంకుతున్నారా, ఏం చేస్తున్నారు?
జంకుతున్నారా లేకపోతే తీసుకోవడానికే పెళ్లి చేసుకుని విడాకులు అడుగుతున్నారా? అది ఇప్పుడు క్వశ్చన్.
రైట్.
ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ఆ మధ్య ఒక కేసులో ఒక అమ్మాయి 7 టైమ్స్ మ్యారేజ్ చేసుకుని Alimony అడిగిందని చెప్పి ఒకటి ఉంది.
ఓకే.
సో కొంతమంది ఏంటంటే మ్యారేజ్ చేసుకునేది Alimony కోసమే అన్నట్టయితే పెళ్లి చేసుకున్న వెంటనే కొన్నాళ్ళు ఉంటారు, వెంటనే మాకు విడాకులు కావాలని వేసేస్తూ ఉంటారు.
Okay.
అది రీజన్స్ మనకి ఏంటంటే చాలా కొన్నిట్లయితే చాలా సిల్లీ రీజన్స్ కూడా ఉంటాయి. సో మ్యాక్సిమం అలాంటి కేసులు మా ముందుకు వచ్చినప్పుడు కౌన్సిలింగ్ చేయడానికే ట్రై చేస్తూ ఉంటాం.
ఓకే.
ఎందుకంటే ఆ కౌన్సిలింగ్లో ఒక్కొక్కసారి వాళ్ళ మనసు మార్చుకుని వాళ్ళు చేసే తప్పు అని ఇద్దరికి అర్థమైతే కలిసి ఉంటారు. లేదు మొండిగా, లేదు మాకు విడాకులే కావాలి అన్నీ వితౌట్ రీజన్స్. ఇప్పుడు మనకి వివాహంలో కొన్ని రద్దు చేసుకోవాలంటే కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాల ప్రకారమే విడాకులు అడగాలి. ఆ కారణాలు లేకుండా ఏవో సిల్లీ రీజన్స్కి గనక విడాకుల కేసు కనుక వేస్తే కోర్టులో ఆ కేసు కొట్టివేయబడుతుంది, డిస్మిస్ చేస్తారు దాన్ని. ఆ రీజన్స్ ప్రకారం వేయకపోతే ఆ వివాహం అనేది రద్దు కాదు, దానికి రీజన్స్ చూపించి తీరాల్సిందే.
ఓకే.
అలాగే ఇప్పుడు కొన్ని కేసెస్లో 2 years ప్రకారం అసలు కలిసే ఉండలేదు, కంటిన్యూస్గా 2 years లేరు అసలు. అప్పుడు దాన్ని డిజర్షన్ అంటారు. అంటే ఎలాంటి ఇష్టం లేకుండా పెళ్ళైన తర్వాత ఏ రీజన్స్ లేకుండా దూరంగా ఉన్నారు.
అప్పుడు ఆ రీజనే డైవోర్స్ గ్రౌండ్ అనమాట. సో ఆ రీజన్ కింద విడాకులు అడగచ్చు. అలాగే 7 years కనబడకుండా వెళ్ళిపోతారు, వాళ్ళు ఉన్నారా లేదా అనే విషయం తెలీదు. అలాంటప్పుడు కోర్టులో ఇది మొన్న ఈ మధ్య వచ్చిన కేసులో కూడా 7 years కనబడకుండా ఉన్నారు అంటే వాళ్ళు మరణించినట్లే మనం లెక్కేసుకోవచ్చు అని కోర్టు చెప్పడం జరిగింది.
ఓకే.
అయితే అలాంటిది ఏం చేయాలంటే ఖచ్చితంగా ఒక పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, పోలీసులు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి. చేసిన తర్వాత వాళ్ళకి ట్రేస్ అవుట్ అవ్వట్లేదు అనే సర్టిఫికేట్ పోలీసులు ఇవ్వాలి. ఆ సర్టిఫికేట్ ఎఫ్ఐఆర్ కాపీ పెట్టి ఈ 7 years ground అని ఏదైతే ఉందో ఆ గ్రౌండ్ కింద విడాకులు తీసుకోవచ్చు.
ఓకే.
సో వీటిలో ఇలాంటి వాటిల్లో మెయింటెనెన్స్లు ఉండవు. అలాగే ఇప్పుడు 2 years గురించి నేను చెప్పాను మీకు, కంటిన్యూస్గా 2 years కలిసి లేరు.
హ్మ్. హ్మ్.
అయితే అమ్మాయిలకో అబ్బాయిలకి ఇద్దరికీ కూడా ఒక్కొక్కసారి సర్కమ్స్టాన్సెస్ ఎలా ఉంటాయంటే ఇద్దరికీ కూడా సమానమైన సర్కమ్స్టాన్సెస్ ఉంటాయి.
అవును.
వీళ్ళదే తప్పు వాళ్ళదే కరెక్ట్ అంటానికి లేదు అక్కడ. జనరల్గా ఎక్కువ కేసెస్లో మేము చూస్తున్నాము, ఒక అమ్మాయి హస్బెండ్తో పెళ్ళైన తర్వాత హ్యాపీగా ఉందామని వస్తారనుకోండి, హస్బెండ్ అయినా రావచ్చు అట్లనే.
హ్మ్.
వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ ఉండలేని పరిస్థితులు కల్పిస్తారు. అంటే వాళ్ళు అక్కడ కలిసి కాపురం చేయలేని పరిస్థితులు కల్పించారనుకోండి, దాన్ని ఏమంటాం? కన్స్ట్రక్టివ్ డిజర్షన్ అంటాం. అంటే కావాలని వాళ్ళు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయేట్లు పరిస్థితులు కల్పించడం. అవి ఎలాంటివైనా కావచ్చు, సైకలాజికల్గా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, రకరకాలుగా. అసలు హింస పెట్టాలంటే మనిషికి పెట్టాలనే థాట్ ఉంటే చాలు, రకరకాలుగా హింస పెడతారు కదా. సో అలాంటి సర్కమ్స్టాన్సెస్లో కనుక దూరంగా ఉన్నారనుకోండి, అప్పుడు ఈ డిజర్షన్ అనే గ్రౌండ్ నిలబడదు.
ఓకే.
ఆ కన్స్ట్రక్టివ్ గ్రౌండ్స్ ఫర్ డిజర్షన్ అనేది కనుక ఇతరులు ఎవరైనా సరే వాళ్ళ కౌంటర్లో ఆ విషయాన్ని కనుక క్లియర్గా మెన్షన్ చేశారనుకోండి, పేరా వైజ్గా జరిగిన విషయాలు ఇన్స్టెంట్ వైజ్గా ప్రతి విషయాన్ని వాళ్ళు చాలా క్లియర్గా మెన్షన్ చేయొచ్చు, ఎలాంటి సర్కమ్స్టాన్సెస్ వాళ్ళు ఫేస్ చేశారు వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోవటానికి.
హ్మ్.
ఆ సర్కమ్స్టాన్సెస్ ఆ ఇన్స్టెంట్స్ అన్నిటినీ కూడా వాళ్ళు చక్కగా నెరేట్ చేయొచ్చు. అలాంటి ఉన్నప్పుడు మాత్రం కోర్టు ఆ గ్రౌండ్ కూడా తీసుకోదు విడాకులు ఇవ్వటానికి.
హుహు. ఓకే.
సో ఇలాంటి కేసెస్ అన్నింటిలో కూడా మెయింటెనెన్స్ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
ఓకే.
అలాగే డొమెస్టిక్ వైలెన్స్ గృహహింస చట్టం, దాంట్లో ఫైనాన్షియల్ హింస అనేది కూడా ఉంటుంది.
హ్మ్.
4 రకాల హింసలు ఉంటాయి గృహహింసలో. అందరి హింస అంటే ఏదో ఒకటే అనుకుంటాం, కాదు.
అవును.
అది లైంగిక హింస, సెక్షువల్గా హెరాస్ చేయటం, సెక్షువల్ వైలెన్స్ చేయటం, తర్వాత ఫైనాన్షియల్గా వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా హింస పెట్టడం, ఇలాంటివన్నీ ఉంటాయి. సైకలాజికల్ హింస ఉంటుంది, ఫిజికల్ హింస ఉంటుంది.
ఓకే.
ఈ 4 రకాల హింసలు గృహహింస చట్టంలో. ఈ 4 రకాల హింసలు ఎలాంటి హింస అయినా సరే అది డొమెస్టిక్ వైలెన్స్ కింద మ్యాజిస్ట్రేట్ ముందు వేసుకోవచ్చు. అలాగే ఈరోజు ఏంటంటే రెసిడెన్స్ రైట్స్ అనేది అందులో ఇస్తున్నారు. అయితే అది ఉన్నా కూడా 60 డేస్లో ఇవ్వాలి. కానీ ఈరోజు ఎక్కువ కేసెస్ అయిపోవటం వల్ల, ఇన్వెస్టిగేషన్ చేయటం కూడా కొంచెం లేట్ అవ్వటం వల్ల అది కొన్ని ఇయర్స్ టుగెదర్ నడుస్తుంది ఈరోజు కోర్టులో.
ఓకే.
సో దాని మీద కూడా కొంచెం జరుగుతుంది చర్చ. కానీ గృహహింస చట్ట ప్రకారం అయితే 60 డేస్లో రెసిడెన్స్ రైట్స్ ఇవ్వాలి, మెయింటెనెన్స్ ఇవ్వాలి, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆ కారణాలు ఏంటి, ఆ సర్కమ్స్టాన్సెస్ ఏంటి అన్న విషయంలో కోర్టుకి ఈరోజు ఇన్వెస్టిగేషన్ అనేది ఆన్ టైం అవ్వట్లేదు. రీజన్ ఏంటంటే there are number of cases, less courts, shortage of judges.
Shortage.
ఇది దీని జరగటం వల్ల ఏమవుతుందంటే 60 డేస్లో అవ్వాల్సిన కేసు 2 ఇయర్స్ అయినా అవ్వట్లేదు.